Hi friends, good evening. అందరూ బాగున్నారా? ఎలా ఉంది my dress? బ్రహ్మాండంగా శ్రీవారి మెట్టు మార్గం ద్వారా నడిచినాము. నడక నేను ఈసారి బస్సు ఎక్కిపోదాం అనుకున్నా, కానీ మా కుటుంబం బలవంతం వల్ల వెంకటేశ్వర స్వామి ఎప్పుడు వచ్చినా కూడా మమ్మల్ని మెట్లు ఎక్కనిస్తాడు. సరే, మెట్లు ఎక్కడం జరిగింది. నా కొడుకు, నేను, గుండు, తిరుమల తిరుపతి దేవస్థానం గుండు, వెంకటేశ్వర స్వామి గుండు అన్నమాట ఇది. మావాడు కూడా ఇయ్యను ఇయ్యను అనుకుంటూ ఇచ్చిండు రోహన్ గాడు. గోవిందా అనమ్మ,
గోవిందా గోవిందా.
గోవిందా, అది ఇక్కడ గోవిందా అని పలకాలన్నమాట. మరి ఈ విధంగా మేము ఎక్క ఎప్పుడు వచ్చినా కూడా చాలామంది మేము రూమ్ ఇస్తామన్నా, ఆ సౌకర్యం చేస్తాం, ఈ సౌకర్యం చేస్తాం, మమ్మల్ని కలవండి అంటారు. ఒకరిని ఎందుకు ఫ్రెండ్స్ ఇబ్బంది పెట్టడం? విఐపి గిఐపి వద్దు. మెట్ల దారి రావాలి, ఇట్లా రావాలి, కళ్యాణ కట్టకు రావాలి, గుండు చేయించుకోవాలి. అవసరమైతే ఇక్కడ స్థాపిస్తారు, బ్రహ్మాండంగా అనుకోవచ్చు. మాధవ నిలయంలోకి వస్తాను ఎప్పుడైనా, మాధవ నిలయం లేదా పక్కన ఉంటుంది, అక్కడికి వస్తాను. కళ్యాణ కట్ట ఉంటుంది, స్థానం ఉంటుంది, భోజనం ఉంటుంది, ఇక్కడ అన్నీ ఉంటాయి, సౌకర్యాలు ఉంటాయి. ఫ్యా పైన ఫ్యాన్లు బ్రహ్మాండంగా ఇక్కడ అన్నమాట. నేను ఎప్పుడు ఇక్కడికి వస్తాను. ఇక్కడ నుంచి ఇప్పుడు వెంగమాంబ అన్నదాన సత్రానికి నడిచిపోతాం, లేదా ఫ్రీ బస్సు ఎక్కిపోతాం. అన్ని ఫ్రీ బస్సు, అన్నీ గవర్నమెంటే ఎక్కిపోయి అక్కడ భోజనం చేసి దాని తర్వాత వరాహస్వామిని దర్శించుకొని అటు నుంచి అటు దర్శనానికి వెళ్తాం. ఇది మా క్యూ. మా ఇక్కడ కౌంటర్స్ ఉంటాయి బ్రహ్మాండంగా. తిరుపతి వస్తే
హాయ్ గురు, హాయ్.
హాయ్,
వచ్చారా?
ఓకే ఓకే ఓకే, ఏ ఊరు మీది?
కొండ చెరువు, పుట్టపర్తి, సత్యసాయి జిల్లా.
సత్యసాయి జిల్లా. Okay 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 okay.
Photo.
Photo నా ఫోటో వీడియోలో ఉన్నా సార్ ఫోటో. చాలా మంది ఇట్లా దిలిపి దిగుతూ ఉన్నారు మన వాళ్ళు. ఫోటో రావట్లేదు సరిగ్గా. ఫోటో ఫోటో ఓకే. ఈ విధంగా అన్నమాట.
ఓకే.
మా వాళ్ళు మొత్తం రెడీ అవుతారు. శ్రీకళ ఏంటో అక్క తమ్ముళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు. మొత్తానికైతే అందరం రెడీ అయినాం. శ్రీకళ మూడు కత్తెరలు ఇచ్చింది. పోదాం అమ్మా, వీడియో ఒకటే, పోదాం పోదాం. బస్సు ఎక్కిందాక బస్సు, రైలు ఎక్కిందాక రైలు, పోయిందాక పోదాం, తిందాక తిందాం, ఒకటే గోల. ఇగో అలా రెడీ అయ్యా, పోదామా పోదామా? ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. పొద్దున్న ఎప్పుడో టిఫిన్ చేసినాం, అది కూడా మా మేము తెచ్చుకున్న పూరి చేసినాం. ఆకలి అవుతుంది, పోవాల. దర్శనానికి పోయి వెంగమాంబ కాడికి పోయి బ్రహ్మాండంగా తినాల. తిని దర్శనానికి పోతే మాకు టైం తొమ్మిదిన్నరకి ఇచ్చిండు. బట్టు ఆరు ఏడింటి కాడ నుంచి ఎప్పుడు పోయినా కొద్దిగా పంపిస్తారు. అందులో ఒకటి Gunti Nagaraju అంటే మన వాళ్ళు ఉంటారులే, ఏడో ఒక్కడ ఖచ్చితంగా ఉంటారు, నాకు ఆ నమ్మకం. ఎక్కడికి పోయినా తిరుమల తిరుపతి దేవస్థానం కింద నుంచి పై దాకా, పై నుంచి కింది దాకా ప్రతి ఒక్కరూ ఆఫీసు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు మన వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళు ఉన్నారు. ఆ ధైర్యం చాలు కలా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పోతున్నాం, బాయ్.